ప్రభుత్వ పాఠశాలలో స్మార్ట్ క్లాస్ రూమ్ ఏర్పాటు చేసి మెరుగైన విద్యను విద్యార్థులకు అందించడానికి టీచ్ ఫర్ చేంజ్ ఫౌండేషన్ స్థాపించామని సినీ నటి మంచు లక్ష్మి స్పష్టం చేశారు. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని ప్రాథమిక పాఠశాలలో స్మార్ట్ క్లాస్ రూమును మంచు లక్ష్మి ప్రారంభించారు. తన అమ్మమ్మ ఊరైన నాయుడుపేటలో తన ఎన్జీఓ సంస్థ ద్వారా పాఠశాలలకు సేవలను అందించడం ఆనందంగా ఉందని ఆమె అన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో 300 పైగా ప్రభుత్వ పాఠశాలను తమ ఎన్జీఓ దత్తత తీసుకుందని మంచు లక్ష్మి వివరించారు. 3 సంవత్సరాల పాటు సాంకేతికత, నూతన సిలబస్పై అధ్యాపకులకు ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు పాఠశాలలో మెరుగైన వస్తువులను, సౌకర్యాలను కల్పించుటకు పనిచేస్తుందని తెలిపారు. 3 సంవత్సరాల తర్వాత అన్ని రకాల నైపుణ్యాన్ని, స్కూల్ వాతావరణాన్ని పూర్తి స్థాయిలో కల్పించి విద్యార్థులకు అందిస్తామని మంచు లక్ష్మి అన్నారు. స్మార్ట్ క్లాస్ రూమ్ ప్రారంభోత్సవానికి వచ్చిన సినీ నటి మంచు లక్ష్మిని deputy DEO Sharath, MEO Muniratnam, municipal vice chairman Rafi, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఘనంగా స్వాగతం పలికారు.
ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఆ కార్యక్రమంలో విజయవంతంగా.
ఈశ్వర ఏవ దైవతం నః మణిశైల ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం.
అదే వచ్చి బడి ఉండడం తెలిసింది. నాకు చాలా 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 సంతోషం అనేది చాలా చిన్న విషయం. ఈరోజు నేను ఇక్కడ వచ్చి నిలబడి ఈ స్కూల్లో ఒక స్మార్ట్ క్లాస్ రూమ్ చేయడం అనేది మా కాన్సెప్ట్ ఏంటి అంటే, డబ్బు ఉంది లేదు, సిటీలో ఉన్నామా టౌన్లో ఉన్నామా ఒక గ్రామంలో ఉన్నామా అనే ఒక డిఫరెన్స్ లేకుండా నాకు ఏం చదువు మా నాన్నగారు ఇవ్వగలిగారు అంత మేము చేయలేకపోయినా దానికి దీనికి డిఫరెన్స్ ఉండకూడదు అని స్మార్ట్ క్లాస్ రూమ్స్, volunteer based programs అని మేము గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి పనిచేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే సగం టైం మనం వాళ్ళు ఇది చేయట్లేదు వీళ్ళు ఇది చేయట్లేదు అని అందరి మీద కంప్లైంట్లు ఎక్కువ చేస్తాం. కానీ మనం ఏం చేస్తున్నాము మన దేశం కోసం, మన అభివృద్ధి కోసం, మన పిల్లలు ముందుకు వెళ్ళడం కోసం అని మనం ఎప్పుడైనా మనల్ని మనం ఒక క్వశ్చన్ వేసుకున్నామా అని నన్ను నేనే అడిగాను. అలా అడిగినప్పుడు లేదే, కూర్చొని ఎవరు తప్పు చేస్తున్నారు అది ఈజీగా చెప్పగలుగుతున్నాం, కానీ మనం ఏమి మంచి చేయగలము అని. అందరికీ నమస్కారం. ఈరోజు నేను మా రాజగోపాల్పురం నాయుడుపేటలో మా ఇంటి పక్కన ఉండే బడిలో నుంచి నేను ఇలా మాట్లాడతానని కల్లో కూడా అనుకోలేదు నిజంగా. కానీ ఈరోజు ఇక్కడికి రావడం, మా ఎన్జిఓ టీచ్ ఫర్ చేంజ్ ద్వారా ఒక స్మార్ట్ క్లాస్ రూమ్ తయారు చేయడం, ఆ క్లాస్ రూమ్లోనే ఉన్నాం, మీకే కనిపిస్తూ ఉంటుంది. సో మేము ఏం చేస్తామంటే గవర్నమెంట్ స్కూల్కి వచ్చి ఇప్పుడున్న టెక్నాలజీ ద్వారా వాళ్ళకి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఏ తేడా ఉండకూడదు అని చెప్పి కరిక్యులం ద్వారా ఇక్కడున్న టీచర్స్, గవర్నమెంట్ స్కూల్ టీచర్స్కి మేము ట్రైనింగ్ ఇప్పించడం కూడా, మేము base line, mid line, end line అసెస్మెంట్తో పాటు ఒక స్కూల్ని 3 ఏళ్ళు దత్తత తీసుకోవడం అవుతుంది. వాళ్ళని ఒక స్టేజ్ నుంచి నెక్స్ట్ స్టేజ్కి తీసుకెళ్ళి, అండ్ ఈ ట్రైనింగ్ 3 ఇయర్స్ కంటిన్యూగా ఇచ్చి, తర్వాత ఆ స్కూల్, ఆ క్లాస్ రూమ్ని కంప్లీట్గా స్కూల్కే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది అనమాట. సో మీరే చూస్తారు, వాల్స్ పెయింటింగ్ దగ్గర నుంచి, బుక్స్ ఇవ్వడం దగ్గర నుంచి, ఫ్లోరింగ్ దగ్గర నుంచి, low lying base tables and chairs దగ్గర నుంచి, టీవీ, కరిక్యులం, ట్రైనింగ్ మొత్తం. ఏదో ఒక టీవీ ఇచ్చేసాం అని కాకుండా, ఆ టీవీలో ఉన్న ట్రైనింగ్, ఆ communication skill, English skills, leadership qualities, మా ఎన్జిఓ ఇవన్నీ నేర్పిస్తుంది. సో ఈరోజు నాకు నాయుడుపేట నుంచి ఒక స్కూల్ ఓపెన్ చేయడం, మా ఇంటి పక్కనే స్కూల్ అని, నాకు నా చిన్నప్పుడు మెమరీస్ అన్నీ చాలా గుర్తుకొచ్చాయి. సో ఇలా అయినా, దీని ద్వారా అయినా మళ్ళీ ఈ ఊరు నన్ను మళ్ళీ వెనక్కి పిలిపించుకుంది. సో నేను చాలా సంతోషంగా ఉన్నాను ఈరోజు. So thank you so very much. Me blessing.